నమస్తే, welcome to five G news.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకు ఇచ్చిన హామీని నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని సూర్యాపేట జిల్లా ఉద్యమకారులు అసహనం వ్యక్తం చేశారు. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రత్యేక తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమకారులను గుర్తించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీపై ఉందని, వారి యొక్క సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలోని రైతు బజార్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం నుండి భద్రాచలం వరకు సుమారు రెండు వందల ముప్పై కిలోమీటర్లు పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పాదయాత్ర చూసైనా రాష్ట్ర ప్రభుత్వంకు కనువిప్పు కలగాలని కోరుతున్నామని తెలిపారు.
మలిదశ ఉద్యమ అమరవీరుడు వేణుగోపాల్ రెడ్డి వాళ్ళ తల్లి మరియు అరవై తొమ్మిది ఉద్యమకారుల నాయకులు ఎస్ లక్ష్మణ్ గారు అందరం కలిసి పాదయాత్రను ప్రారంభించారు.
దేశం కోసం పోరాడిన వారిని స్వతంత్ర సమరయోధులుగా గుర్తించినారు. మన దేశంలో ప్రత్యేక రాష్ట్రాల కోసం పోరాడిన వాళ్ళని ఉద్యమకారులను గుర్తించారు. మన తెలంగాణ కోసం ఇంత ప్రాణత్యాగాలు చేసి ఎంతోమంది ఉద్యమకారులు భార్య భార్య పిల్లల్ని వదిలేసి ప్రాణత్యాగానికైనా సిద్ధపడి ఉద్యమం చేసినారు ఇవాళ తెలంగాణ కోసం. అదే తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమకారులని గుర్తించకపోవడం గత ప్రభుత్వాన్ని కూడా అది దురదృష్టకరం. ఉద్యమకారులను గుర్తించకపోవడం. ఈ ప్రభుత్వం అయినా తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే, ఇప్పుడు కూడా గుర్తిస్తామన్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. అది నిర్లక్ష్యం చేయకుండా ఉద్యమకారులను గుర్తించాలని, ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ పాదయాత్ర చేస్తున్నాం. సూర్యాపేట నుంచి భద్రాచలం వరకు రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్లు ఈ పాదయాత్ర ప్రతి ఎమ్మెల్యేకి, ప్రతి మంత్రికి, ఇన్ఛార్జికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది జరుగుతుంది.